ఓం గంగాడపతి అయినమ ఆయన సరస్వతి అయినమ ఓం నమ శివాయ శివాయ గురువైనమ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమో నమ జయ గురు దత్తాత్రేయాయ నమ శ్రీమాత్రే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా కోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్య మీనరాశిలో ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులో ఉచ్చ సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా విందులో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశుల సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనవ తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి అని తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాల చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి విదేశీ హాణి యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కనీక ప్రభావం మాత్రమే మారతి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది యోగం వల్ల భోగబాధ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలు అంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రంగుల వల్లకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఈ రకంగా విశ్లేషణ చేసుకుందాం కర్కాటక రాశి జాతకులకంతా కూడా గోచార్ రీత్యా ప్రధానంగా రెండు వేల ఇరవై ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయో తెలుసుకుందాం ప్రధానంగా కర్కాటక రాశిలోంతా కూడా ఉచస్థానంలో సంచారం అంతా కూడా జరుగుతుంది బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు దాకా జరుగుతుంది మరియు ఇక్కడ తిరుగుమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేస్తున్నారు జూన్ పద్నాలుగో తారీఖు నుంచి మళ్ళీ కర్కాటక రాశికి అంతా కూడా ప్రవేశం చేస్తారన్నమాట ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంటుంది ఇక్కడ డిసెంబర్ ఐదో తారీఖు దాకా కర్కాటక ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా మరి ప్రధానంగా డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత నుంచి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి డిసెంబర్ తర్వాత ఇక్కడ చూసుకుంటే జనవరి జనవరిలో అంతా కూడా ఇక్కడ రవి భగవానుడు సంచారం అంతా కూడా ఇక్కడ ధనుసరాశి మీద ఉండడం బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత ఇక్కడ మిథున రాశులు అంతా సంచారం చేస్తూ మళ్ళీ మారడం జరుగుతుంది తిరుగుమరం అంతా కూడా జరుగుతుంది ఇక్కడ ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత బృహస్పతి మళ్ళీ తిరుగుమనం నుంచి దస్థానానికి కర్కాటక రాశికి ప్రవేశం చేసి సంవత్సర కాలం వరకు అక్కడనే ఉంటారు ఈ రకంగా ఉండడం వల్ల ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకోవడం కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి ఎంత కూడా దాపసాటిగా ఉంటారు లక్ష దోషాలు పోగొడతారు ప్రధానంగా ఇక్కడ యువకరంగా ఉంటుంది నీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడం గాని మరియు బంధుమిత్రులతో సహాయ సహకారం లభించడానికి కానీ విందు వినోదంలో పాల్గొనడం కానీ వ్యాపారంలో అత్యంత పెట్టుబడులు పెట్టుకోవడం మొదలు వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడం వల్ల లాభాలు గణించడం కాని జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో కానీ యాక్వా బిజినెస్ లో గానీ మరియు ఇక్కడ చూసుకుంటే విద్యా రంగంలో కానీ వీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళంతా కూడా ఆగస్టు నవంబర్ డిసెంబర్ ప్రాంతంలో అంతా కూడా అత్యంత శుభప్రదాయంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో అంతా కూడా ఇక్కడ చూసుకుంటే శని భగవన్ అంతా కూడా మిథునరాశులు మీనరాశిలో సంచారం చేయడం శని భగవానుడు అంతా కూడా సప్తమాధిపతి మరి ఇక్కడ చూసుకుంటే ప్రతినిత్యం కూడా శని భగవానుడు ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో సంచారం చేసుకోవడం వల్ల ప్రతినిత్యం మీరు శని భగవాన్ ప్రీతికరంగా ఇక్కడ తైలాభిషేకం చేయించుకోవడం వల్ల అత్యంత శుభప్రదానంగా పొందుతూ ఉంటారు శుక్రుడికి ప్రీతికరంగా మీరంతా కూడా గొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది బృహస్పతికి ప్రీతికరంగా జన్మజాతకంలో బృహస్పతి దోషకారిగా ఉంటే కనుక లగ్నవశాత్తు బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా ఎవరైతే దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారణం చేసుకుంటారో కర్కాటక రాశి జాతకులంతా కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సందుష్ట మహానామాన్ని జపాని ఆచరించుకోవడం సూర్య భగవంతుడంతా ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది ఈ యొక్క అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో అంతా కూడా మీకు లాభసాటిగా ఉంటుంది ఇక్కడ జనవరి నుంచి మార్చి దాకా కొంచెం మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ఎందుకంటే ఇక్కడ రవి భగవంతుడు బలహీనంగా ఉంటారు కావున మీకు మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మరి ఇక్కడ చూసుకుంటే మే నుంచి జూలై దాకా ఈ యొక్క సూర్యభగనుడంతా కూడా సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది మీకు యోగం ప్రదాయంగా రవి భగవాను అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారంలో ఒడిదులు కూడా ఉన్నప్పటికీ కూడా అత్యంత శుభప్రదంగా ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా లాభసాటిగా ఉంటుంది జూలై నుంచి కూడా మీరు కూడా గణించడానికి ప్రారంభమవుతుంది నూతన ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు ప్రధానంగా వ్యాపార రంగంలో ఈ యొక్క కన్స్ట్రక్షన్ రంగంలో కానీ ఐటీ రంగంలో కానీ మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీరంతా కూడా ఈ ప్రణాళికలు వేసుకోండి అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవనంతా కూడా ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధిస్తుంది గోమాతకంతా కూడా పచ్చికా తెలకబిండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మీకంతా కూడా వ్యాపారంలో అష్టైశ్వర్య యోగం తెలిపించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ప్రతినించం కూడా పుణ్యక్షేత్రాల దర్శనాలు ప్రయత్నం చేసుకోండి పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది శివపార్వతులు కళ్యాణం ఆచరించడం వల్ల మీకు అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఇంట్లో అంతా కూడా మంచి శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఎవరైతే కనుక దత్తాత్రేయ స్వామివారి పారాయణ చేస్తూ ఉంటారో స్మరణ మాత్రేం సుష్ట మహా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతృష్టమహ నామాన్ని జపాన్ని ఆచరించండి అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ఇక్కడ బృహస్పతికి రవి భగవానుడికి శనీశ్వరుడికి శుక్రుడికి అంగారకుడికి ఈ గ్రహాలకంతా కూడా జపదానాలను ఆచరించడం వల్ల మీరంతా కూడా అష్టేశ్వరు యోగం సిద్ధించడానికి భోగభాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి అనంత రాజయోగం సిద్ధించడానికి ఈ యొక్క రంగా ఉంటుంది శ్రీమాత్రమేశాంతి ద్వాదశ్రాలు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచార గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్టి యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనిష్వుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు షడీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదర్శనాలు ఆచరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తమలుగా పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు కాలవైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్టయోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజ్యయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్ట యోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్ట యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవియోగం ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాసి ప్రవేశం దాకా అంతా కూడా రవి కూడా అత్యంత యోకరంగా ఉంటారు అదృష్టంగా కలిసి ఆస్కారం ఉంటుంది లాభాలు కలిగించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోకరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అక్షైశ్వర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు కలిగించాలి పుత్ర పౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా అంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి వాళ్ళని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాతీ నమ